పసందైన విందు కోసం ఢిల్లీ దర్బారుకి విచ్చేసిన తెలంగాణ ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన నాయకులు వచ్చేసారు. ముందుగా మన రైతన్నలకి హామీ ఇచ్చినట్టుగా ఆదాయం రెట్టింపు, ఎంఎస్పిని చట్టబద్ధం చేయటం, అలాగే మన యువకిషోరాలకు ట్రిపుల్ IT, ఐఐఎంలు మరియు 20 కోట్ల ఉద్యోగాలు. మర్చిపోలేదు మహిళలు, మీకోసం అందుబాటు ధరల్లోనే నిత్యావసరాలు. అంతేకాదు, ఖజానాకు పంపిన పన్నంతా మళ్ళీ మీ పల్లెంలోకి తిరిగి చేరతాయి. ఇంకా దేనికి ఆలోచిస్తున్నారు? విందుని ఆనందించండి.
గాడిద గుడ్డు.
పదేండ్లలో తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన ద్రోహులకి బుద్ధి చెప్దాం. ఈసారి కాంగ్రెస్కే ఓటేద్దాం.